అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR.
స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికలలో కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం మహాత్మానగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పొన్నాల సంపత్ గారు బరిలో నిలిచారు. వీరి సతీమణి గతంలో తిమ్మాపూర్ మండల వైస్ ఎంపీపీగా పదవిని చేపట్టారు. ఆ పరంగా మండలంలో గ్రామంలో పెద్దలందరి సహకారంతో అనేక అభివృద్ధి పనులను చేపట్టామని, ప్రస్తుతం గ్రామ సర్పంచ్గా గ్రామాభివృద్ధికై మహాత్మానగర్ గ్రామ సర్పంచ్గా పోటీలో నిలవడం జరిగింది. బ్యాలెట్ పేపర్లో తన కేటాయించిన కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రజల్ని కోరారు. వీరి మద్దతుదారులతో వీరి సతీమణి తిమ్మాపూర్ మండల మాజీ వైస్ ఎంపీపీ ర్యాలీగా వెళ్లి ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు.
రెండో నెంబర్ మీద ఉంది పొన్నాల సంపత్, తప్పకుండా వేయాలమ్మా. రెండో నెంబర్ మీద వేసి తప్పకుండా భారీ మెజార్టీతో గెలిపియండి. మరి పోయినసారి ఓడిపోయినాము, ఈసారి నువ్వు చేసి గెలిపియండి అమ్మ. ఈ ఒక్క అవకాశం ఇవ్వండి.
సంపతన్న మహాత్మనగర గడ్డ మీద పొన్నాల సంపతన్న సర్పంచుగా ముందు నిలిచెనో మా అన్నలార, కత్తెరకే ఓటేద్దామో మా అక్కలార. సర్పంచుగా ముందు నిలిచెనో మా అన్నలార, కత్తెరకే ఓటేద్దామో మా అక్కలారా.
గ్రామాభివృద్ధికి సహకరించాలని బొట్టు పెడుతూ ఓట్లను అభ్యర్థిస్తున్న మాజీ వైస్ ఎంపీపీ.
అంతే. అవునవును, అందరూ ఉండాలి మా ఎంబడి. అన్న మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి, మీకు చిన్నప్పటి నుండే తెలుసు ఎవరు చేస్తారు అనేది. అన్న మర్చిపోకండి.
నువ్వు నాకు చెప్పాలా?
మీరే మాకు చెప్తారా?
నమస్కారం సార్, పొన్నాల సంపత్ గారు. మీరు ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో సర్పంచ్గా పోటీ చేసిండ్రు, పోటీలో నిలిచిండ్రు. మహాత్మానగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీలో ఉన్నారు. గతంలో మీరు ఏ పదవులను చేపట్టినరా? అప్పుడు ఏమన్నా అభివృద్ధి పనులు చేసినరా? గ్రామ ప్రజలకు ఎట్లాంటి సేవలు అందించిండ్రు?
గత 7 సంవత్సరాల క్రితము ఎంపీటీసీగా పదవి అయిపోయింది. మళ్ళీ మేము మహాత్మానగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేసినాం. స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. అయినా కానీ అప్పటి నుండి ప్రజల పట్ల వాళ్ళ అవసరాల కోసం వాళ్ళ ఏదైనా ఆపద వస్తే వాళ్ళను ఆదుకోవడం జరిగింది. పేద పిల్లల పెళ్ళిళ్ళకు కానీ, పేద పిల్లల చదువులకు కానీ, ఎవరైనా పేదవాళ్ళు చనిపోతే వాళ్ళకు ఆర్థిక సాయం కానీ, ఊరుకు సంబంధించిన ఎన్నో కార్యక్రమాలు మేము చేసినాము. అలాగే కుల మతాలకు అతీతంగా మసీదుకి అయితేంది, చర్చికి అయితేంది, మా హిందూ దేవాలయ అయితేంది, మేము సొంత మా డబ్బుతో కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. మేము ఊర్లో ఒక ముఖ్య దాతగా కూడా నిలవడం జరిగింది.
అయితే గతంలో మీ మిసెస్ ఎంపీటీసీగా కొనసాగినారు, అలాగే మండల వైస్ ఎంపీపీగా కూడా ఉన్నారు. ఆ పరంగా అభివృద్ధి పనులను చేపడుతూ అలాగే సామాజిక కార్యక్రమాలను కూడా మీరు చేపట్టినారు అని చెప్తున్నారు. ఓకే సార్, చాలా సంతోషకరమైన విషయం అది. ఇంకొకటి, ఇప్పుడు మీకు అవకాశం కల్పిస్తే, సర్పంచ్గా అవకాశం కల్పిస్తే గ్రామ ప్రజలకు మీరు ఏమి హామీలతో ప్రజల్లోకి వెళ్తుండ్రు, ఏమి హామీ ఇస్తుండ్రు, ఏ అభివృద్ధి పనులు మీరు చేయదలుచుకున్నారు?
జనరల్గా ఊరికి కావాల్సింది మంచినీరు, డ్రైనేజీ సమస్య లేకుండా సీసీ రోడ్లు ఇలాంటివి ఉంటాయి. అలాగే మా ఊరికి కోతుల బెడద ఎక్కువ ఉంది. ఆ సమస్య మేము ఏ ఇంటికి పోయినా కానీ నువ్వు మాకు రూపాయి ఇచ్చుడు అవసరం లేదు, నువ్వు మాకు ఛాయ కూడా తాగిపించుడు అవసరం లేదు, నీకు మేము ఓటేస్తాం కానీ ఈ కోతుల నుండి మమ్మల్ని రక్షించమని కోరుతుండ్రు. అలాగే దాన్ని స్పందిస్తూ మేము సర్పంచ్గా అయిన వెంటనే కోతులు అనేటి పట్టించడమే కాకుండా కోతుల సమస్య లేకుండా శాశ్వతంగా కోతులు అనేది మా ఊర్లో తిరగకుండా ఈ ఎవరైతే కోతుల్ని తీసుకెళ్తారో, ఎవరైతే కోతులను పడతారో వారి ద్వారా మేము కాంట్రాక్ట్ పద్ధతిలో వారికి సంవత్సరానికా 2 సంవత్సరాలకా అగ్రిమెంట్ చేసుకొని నా సొంత పైసలతో కోతులు అనేది రాకుండా చూస్తానని హామీ ఇస్తూ, అలాగే మా ఊరికి వైకుంఠ రథం లేదు. ఎవరన్నా చనిపోతే తీసుకెళ్ళాలంటే ఏదో పక్కూరు నుంచి వెళ్ళి వైకుంఠ రథం రావాలి, అది రావాలంటే టైంకు రాదు, దాని ఏదైనా రిపేర్ ఉంటే రిపేర్ చేయించుకొని రావాలి. మా ఇక్కడ శ్మశాన వాటిక సుమారు ఒక 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ప్రజలు అక్కడికి వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంటుంది. అలాంటిది ఇబ్బంది కలగకుండా నేను వైకుంఠ రథాన్ని కూడా నా సొంత డబ్బులతో ఏర్పాటు చేస్తానని తెలియజేస్తున్నా. అలాగే మా మహాత్మానగర్ గ్రామానికి ముఖద్వారం అనేది లేదు. మీ ఊరెక్కడ అంటే చెప్పడానికి ఒక ఆనవాళ్ళు లేదు. అలాంటిది నేను నా సొంత డబ్బులతో ముఖద్వారం కూడా నిర్మిస్తానని
హామీ
నేను హామీ ఇస్తున్నా. అలాగే గత 40 ఊరు ఏర్పడి ఇప్పటికీ సుమారు 40 సంవత్సరాలు అయిపోయింది. కానీ మా ఊరికి బొడ్రాయి అనే ఆలోచన రాలేదు. ఎందుకంటే అప్పుడు ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉన్నది కాబట్టి అలాంటి ఆలోచన రాలేదు. ఇప్పుడు ప్రజలకు అలాంటి ఆలోచన వచ్చింది. ప్రజలతో కలిసి ఈ బొడ్రాయి ఏర్పాటులో భాగంగా నేను ముఖ్య పాత్ర పోషిస్తానని, దాంట్లో ప్రజలను ముందుకు తీసుకొస్తానని, ఆ ఏర్పాట్లో భాగంగా నేను కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తానని తెలియజేస్తున్నాను.
సహకరిస్తారు. ఓకే సార్, మీరు చాలా
మంచి విషయాలను చెప్పిర్రు.
అందరికీ అవసరమైనటువంటి ముఖ్యమైన అంశాలను లేవనెత్తి అందులో గ్రామ పంచాయతీల నిధుల నుండి కాకుండా మీ సొంత డబ్బును వెచ్చించి చేస్తామని చెప్పి హామీలు ఇస్తున్నారు. చాలా గొప్ప విషయం సార్. ఇంకా ఈ పరంగా మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మీకు ఏ గుర్తు వచ్చింది? ఏ గుర్తు ద్వారా మీరు ప్రజల్లోకి వెళ్తున్నారు?
నేను ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఈరోజు ఒక స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిల్చున్నాను. ప్రజల బలంతో ముందుకెళ్తున్నాను. నాకు వచ్చిన గుర్తు కత్తెర గుర్తు, దానికి ఓటేసి గెలిపించాలని నా ప్రజలను నేను వేడుకుంటున్నా. నాకు నా ప్రజలే బలము, నా బలగము, నా బలము ప్రజలే.
ప్రజలే. ఓకే సార్, మీ ఆశలు ఆశయాలు నెరవేరాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాము. Thank you sir, best of luck. మీది మహాత్మా నగరేనమ్మా? ఇప్పుడు సంపత్ సారు సర్పంచ్గా పోటీ చేసిండుగా మీ గ్రామ పంచాయతీకి. ఆయన ఎటువంటి వ్యక్తి, ఎట్లా మీకు అందరికీ సహాయం చేసే వ్యక్తి అయినా, ఎటువంటి గుణం వ్యక్తి చెప్తారా?
సాయం చేసి మంచి వ్యక్తే,
ఇప్పుడు మీరు గెలిపిస్తామని చెప్పి అనుకుంటారా?
గెలిపిస్తాం అనుకుంటున్నాం.
ఇంకా మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారమ్మా ఆయన గురించి?
ఆయన మంచి మనిషి, దయగల గుణమున్న మనిషి. ఆయన గెలవాలని మేమందరం కోరుకుంటున్నాం. ఆయన ఖచ్చితంగా మెజారిటీతోటి సర్పంచ్గా గెలవాలని మా అందరికీ గెలవాలన్న కోరిక ఉంది. ఆయన గెలవాలి, మాకు మంచి పనులు చేయాలని కోరిక.
గెలిపించుకుంటాం, కత్తెరకు ఓటేస్తాం, గెలిపించుకొని మేము పనులు చేయించుకుంటాం, మంచిగా గెలిపిస్తాం సారు.
ఎందుకు ఆయనకు
మంచి పనులు చేయాలి, మాకు పనులు చేస్తాడని మాకు నమ్మకం. మంచి మనిషి
ఇదివరకు ఏమైనా చేసిండా?
చేసిండు,
మీకు సాయం చేసిండా?
చేసిండు.
మంచి మనిషి అని చెప్పి గెలిపించుకుంటాం అనుకుంటారు.
గెలిపిస్తాం.
బాబు, మీది మహాత్మా నగరేనా?
నేను
మీరు మహాత్మా నగర్ యువకులు, మీరు యూత్. ఇప్పుడు మరి సంపత్ సారు సర్పంచ్గా నిలబడ్డారు, ఆయన గురించి మీరు ఏమైనా చెప్పగలుగుతారా?
మహాత్మా నగర్ గ్రామ నివాసి నేను. పొన్నాల సంపతన్న నా చిన్నప్పటి నుండి చూసినా కూడా మా ఇంటి ముందు నుండి తిరుక్కుంటా మాకు ఆపదలో అన్నిట్లో తోడుంటాడు. మిగిలిన అభ్యర్థులు ఎవరు ఇక్కడ ఉండేవాళ్ళు స్థానికులు కాదు. పొన్నాల సంపతన్న చిన్నప్పటి నుండి మా ఇంట్లో వ్యక్తిగా మాకు ఆపదలో అన్నిట్లో అర్ధరాత్రి కూడా ఫోన్ చేస్తే వచ్చే మనస్తత్వం అన్నది. కనుక గ్రామంలో ఉన్న యువత మొత్తం పొన్నాల సంపదన్నకు భారీ మెజార్టీతో గెలిపిద్దామని చాలా మద్దతు ఇస్తున్నారు.
అంటే మీ ఒక్కరికే సహాయం సహకారాలు అందిస్తాడా, మా ఊళ్ళో అందరికీ చేస్తాడా?
పొన్నాల సంపదన్న ప్రతి గడపకు సహాయం చేసేటువంటి వ్యక్తి, కులమత భేదాలు లేకుండా అందరితో కలిసిపోయే రకం అన్నది. చాలా వరకు మైనార్టీలు, క్రిస్టియన్స్ అందరు కూడా అన్నకు మద్దతు ఇస్తున్నారు. ఈసారి అన్న విజయం ఖాయం,
ఖాయమంటారు. అయితే ఇట్లాంటి మంచి గుణం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయనకి మేము సపోర్ట్గా ఉన్నాము, ఆయన గెలిపించుకుంటాము అంటారు.
తప్పకుండా తప్పకుండా అన్న విజయం ఖాయం.
Okay, thank you.
TD news KNR, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.